హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? నా పేరు Suhitha. Welcome to our channel Suhitha Vlogs U S A. ఈ వ్లాగ్ అంతా కూడా ఇప్పుడు నాకు మిక్స్డ్ ఎమోషన్స్ ఉన్నాయి. టూ ఇయర్స్ ఒకే ప్లేస్లో ఉండి అక్కడ మనుషులు, ప్లేస్, వెదర్ అంతా అలవాటైన తర్వాత న్యూ ప్లేస్కి చేంజ్ అవ్వాలంటే కొంచెం కష్టంగా ఉంది. బట్ తప్పదు కదా, మనం లైఫ్లో మూవ్ ఆన్ అవుతూ ఉండాలి. ఆల్మోస్ట్ అన్నీ సర్దేశాము, ఒక్క కిచెన్ ఒక్కటే ఉంది. ఈ పనులన్నీ చేస్తుంటే నీరసం వచ్చేస్తుంది. నేను బూస్ట్ డబ్బాలో మజ్జిగ కలిపాను అనమాట. నీరసం వచ్చిన ప్రతిసారి తాగుతూ పనులు చేసుకుంటున్నాము. జర్నీ చేసే ముందు రోజు పార్సిల్స్ అన్నీ వేసేలాగా ప్లాన్ చేసుకున్నాము. ప్రజెంట్ ఇప్పుడు కార్లోకి థింగ్స్ అన్నీ మూవ్ చేస్తున్నాం అనమాట. ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ టు వన్ మధ్యలో వచ్చి కార్ తీసుకుని వెళ్తా అని చెప్పారనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్కి జర్నీ. friends అందరూ వచ్చి గ్రీట్ చేసి వెళ్తున్నారు. యూఎస్ వచ్చిన తర్వాత ఫ్యామిలీ గుర్తు రాకుండా ఫ్రెండ్సే ఫ్యామిలీ అయిపోతారు. చాలా ఫెస్టివల్స్ మేము కలిసి చేసుకున్నాం. అవన్నీ గుర్తొస్తుంటే కొంచెం బాధ అనిపించింది. ఇంట్లో major things sofa, dining table ఫ్రెండ్స్కే cell చేసామన్నమాట. సో వాళ్ళు వచ్చి తీసుకెళ్తున్నారు. అన్ని థింగ్స్ ప్యాకింగ్ చేయడం అయిపోయింది. ఇంకా పార్సిల్ వేయడం ఒక్కటే మిగిలింది. మనమే తీసుకెళ్ళి యూపీఎస్లో వేయాలన్నమాట. అందులో ప్యాకేజెస్ ఉంటాయి. మనం తీసుకునే ప్యాకేజీని బట్టి డిజిటల్ లేబుల్స్ వాళ్ళే ప్రింట్ చేసి ఇస్తారు. మనం దానిపైన అంటించేస్తే సరిపోతుంది. లైఫ్ లాంగ్ మెమరీగా ఉంటుంది కదా. కొన్ని పిక్చర్స్ తీసుకున్నాము. ఇక్కడ మనకి friends బాగా హెల్ప్ చేస్తారు. మా లగేజెస్ అరౌండ్ ఫిఫ్టీన్ వరకు అయ్యాయి. ఈ మూడు కార్లలో సరిపోయాయి అన్నమాట. జర్నీ చేసే రోజు మార్నింగ్ మాకు దగ్గరలో రాధాకృష్ణ టెంపుల్ ఉంది. దేవుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుని ఎయిర్పోర్ట్కి స్టార్ట్ అయ్యాము. ఆ రోజు ఫుల్ వర్షం ఉండింది. మేము వెళ్ళేటప్పటికి ఆల్మోస్ట్ టెన్ థర్టీ అయిపోయిందనమాట. లెవెన్ ఓ క్లాక్ flight అయితే మేము టెన్ థర్టీకి వెళ్ళాము. ఆల్రెడీ ఆన్లైన్లోనే టికెట్స్ అవి తీసేసుకున్నాము. మా దగ్గర క్యాబిన్ లగేజ్ కాకుండా టూ చెక్ ఇన్ లగేజెస్ ఉన్నాయి. అవి చెక్ ఇన్ చేయాలి కదా. ఇక్కడ మానిటర్స్ కనిపిస్తున్నాయి కదా, ఈ మానిటర్స్లో మనం లాగిన్ చేసేసుకుని వేయచ్చు. సిస్టమ్స్ ఏమో స్లోగా ఉన్నాయి. ఆల్రెడీ లేట్ అయిపోయింది కదా. అక్కడ ఆపరేటరే మా దగ్గర నుంచి తీసుకుని చెక్ ఇన్ చేసేసారు బ్యాగ్స్ అన్నీ. ఈ లగేజ్ చెక్ ఇన్ చేయడం చాలా ఈజీగా అయిపోయింది, కానీ సెక్యూరిటీ చెక్ దగ్గర చాలా టైం తినేసింది. Electronic items, belts, even shoes కూడా తీసి మనం ఆ బాక్సెస్లో పెట్టాలి, అన్నీ చెక్ చేస్తారు. ఇప్పుడైతే సెక్యూరిటీ చెక్కి వెళ్తున్నాము. సెక్యూరిటీ చెక్ అయిన తర్వాత ఇంకా డైరెక్ట్గా flight దగ్గరికే వెళ్తాము. మాకు ఈ ల్యాప్టాప్ బ్యాగ్స్ త్రీ లగేజెస్ అయిపోయాయి. రెండు ఆఫీస్ ల్యాప్టాప్స్ ఉన్నాయి, ఒకటి పర్సనల్ ల్యాప్టాప్ ఉంది. సో ముగ్గురికి మూడు బ్యాగ్స్ వచ్చేసాయి. ఎయిర్పోర్ట్ కొంచెం పెద్దగానే ఉంటుంది. సో ఇక్కడ చాలా మూవింగ్ వాక్వేస్ ఉంటాయి. మనకు పక్కన కనిపిస్తుంది కదా, వాటిని మూవింగ్ వాక్వేస్ అంటారు. ఈ వర్షం వల్ల అందరూ లేట్ అనుకుంటా అందరూ పరిగెట్టుకుంటూ ఫ్లైట్ని క్యాచ్ చేయడానికి వెళ్తున్నారు. ఆన్లైన్లో టికెట్స్ బుక్ చేసుకుని వన్ అవర్ బిఫోర్ మనం ఎయిర్పోర్ట్కి వచ్చామనుకోండి, థింగ్స్ అన్నీ కూడా చాలా స్మూత్గా అయిపోతాయి. టైంకి మనం రీచ్ అవుతాము. ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ అనుకోండి టూ త్రీ అవర్స్ బిఫోరే వెళ్ళాలని మనకి మెన్షన్ చేస్తారు కదా. ఎటు చూసినా ఎయిర్పోర్ట్లో షాపింగ్ మాల్సే ఉన్నాయి. నేనైతే ప్రిఫర్ చేయను ఎయిర్పోర్ట్లో షాపింగ్ చేయడం, కొంచెం కాస్ట్ ఎక్కువ అనిపిస్తాయి నాకు.
మనకి కనిపిస్తుంది కదా బి సెవెంటీన్ అని, అక్కడ మేము బోర్డింగ్ అవ్వాలి. ఆల్మోస్ట్ బోర్డింగ్ కంప్లీట్ అయిపోవచ్చింది. బోర్డింగ్ పాస్లో నేమ్స్ చూస్తున్నారా? ఆ నేమ్స్లో అన్నీ కామన్గా ఉన్న ఒక నేమ్ ఉంది. ఏంటి కామెంట్ చేయండి కింద. flight ఎక్కగానే ఒక హ్యాపీ మూమెంట్ జరిగింది. అది ఈ వీడియోలో నేను షేర్ చేస్తాను. శ్రేయాంష్ ఆనందానికైతే అవధులు లేకుండా పోయాయి. ఆఫ్టర్ టూ ఇయర్స్ మేము flightjourney చేస్తున్నాము. యూఎస్లో ఎక్కడికైనా వెళ్ళాలి అంటే state to state road connectivity చాలా బాగుంటుంది ఇక్కడ. ఎన్ని స్టేట్స్ అయినా కానీ బై రోడ్ రూట్ తీసుకుని వెళ్ళిపోవచ్చు. బట్ మేము వెళ్ళేది ఫోర్టీన్ అవర్స్ జర్నీ. ఇంకా అంత జర్నీ చేయలేక మేము flight బుక్ చేసుకున్నాము. flight ఎక్కినప్పటి నుంచి ఆ వింగ్నే చూస్తూ ఉన్నాడు. రీల్స్లో చూసాడంట. ఆ వింగ్కి ఒక సిస్టమ్ ఉంటుంది, విండ్ని అడ్జస్ట్ చేసుకుని మూవ్ అవుతూ ఉంటాయి కదా, ఆ సిస్టమ్ చూద్దామని చెప్పి చూస్తూనే ఉన్నాడు. మా ఇద్దరికి ఒక పక్కన వస్తే మా హస్బెండ్కి వేరే పక్కన వచ్చింది seat.
I never saw them.
అవునా?
I never did in real life. Only in videos.
Video games.
Oh my god.
You have a seat in here. Just put your hand on the yoke if you like. It won't uh, explode. You don't hit this button, that'll shoot you out through the top. Did you try from the inside? I'm just kidding.
మా శ్రేయాంష్ ఆనందానికి కారణం చూడండి. ఫస్ట్ టైం కాక్‌పిట్లో అడుగుపెట్టి పైలట్తో మాట్లాడాడు.
ఆ
పైలట్ కూడా చాలా ఓపికగా అన్నీ explain చేశారు.
Well, we need more of you guys. We need more pilots.
flight ఎక్కేటప్పుడు ఎయిర్ హోస్టెస్ మా శ్రేయాంష్ని అడిగారు, cockpit చూసావా ఎప్పుడైనా, పైలట్తో మాట్లాడావా అని అడిగారు.
So grow up, get your license, and
లేదు అని చెప్పగానే మాట్లాడతావా అని అడిగారు. వీడు చాలా ఎగ్జైట్ అయిపోయి నేను మాట్లాడతాను, వెళ్ళి ఒకసారి హాయ్ చెప్పొస్తానని చెప్పాడు. ఎయిర్ హోస్టెస్ కాక్‌పిట్లోకి వెళ్ళి పైలట్ని అడిగారు మాట్లాడతారా అని. తను ఇన్వైట్ చేశారు లోపలికప్పుడు. మాట్లాడిన తర్వాత ఎయిర్ హోస్టెస్ని పిలిచి ఈ వింగ్స్ తీసుకున్నారు తన దగ్గర నుంచి. తీసుకుని శ్రేయాంష్కి ఇచ్చారు. నువ్వు పైలట్ అవుతావా అని చెప్పి అడిగారు పైలట్. సో వీడు ఆన్సర్ ఏమనుకుంటున్నారు, నేను వీడియో గేమ్స్ చాలా బాగా ఆడతాను, నాకు డ్రైవింగ్ కూడా వచ్చని చెప్పాడు. ఇంకా పైలట్ బాగా నవ్వుకున్నారు. శ్రేయాంష్ చాలా హ్యాపీ, ఈ మూమెంట్స్ అన్ని తలుచుకుంటూనే ఉన్నాడు. మాది టూ అవర్స్ జర్నీయే. సో లంచ్ ఏం ప్రొవైడ్ చేయలేదు, ఓన్లీ స్నాక్స్ ఇచ్చారు. ఈ స్నాక్స్ మిక్స్లో కొన్ని క్రాకర్స్ ఉన్నాయి, లవ్ సింబల్స్లో డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లో క్రాకర్స్ ఉన్నాయి. కూల్ డ్రింక్స్లో చాలా ఆప్షన్స్ ఉన్నాయి. నేను కోక్ తీసుకున్నాను. ఏంటో ఈరోజు శ్రేయాంష్ డబల్ లక్కీ అని చెప్పొచ్చు. ఎయిర్ హోస్టెస్ వచ్చి నీకు ఇంకా స్నాక్స్ కావాలా అని చెప్పి ఇంకొక రెండు స్నాక్స్ ప్యాకెట్ ఇచ్చింది. అవే చూపిస్తున్నాడు. ఇక ఇంకొక కోక్ ఇచ్చింది అనమాట. ఓ చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు. ఈ ప్యాకెట్లో కూడా బిస్కెట్ షేప్లో క్రాకర్స్ ఉన్నాయి. మేము ఉండి వెళ్తున్న ప్లేస్కి ఇప్పుడు వెళ్తున్న ప్లేస్కి కూడా టైం డిఫరెన్స్ ఉంది, ఈఎస్టీ సిఎస్టీ అని. టూ అవర్స్ జర్నీ చేసినా కానీ వన్ అవర్లోనే మనం ల్యాండ్ అయిపోయినట్టు అనిపిస్తుంది. పైనుంచి చూస్తుంటే వాటర్ పోర్షన్ చాలా ఎక్కువ ఉన్నట్టున్నాయి, రివర్ బ్రాంచెస్ చాలా ఉన్నాయన్నమాట. మేము జర్నీ స్టార్ట్ చేసినప్పుడు ఫుల్ వర్షంలో స్టార్ట్ అయ్యాము. ఇక్కడ చూస్తే వర్షం పడిన ఛాయలు కూడా కనపడట్లేదు, చాలా ఎండ ఉంది ఇక్కడ.
హూస్టన్ ఎయిర్పోర్ట్ చాలా బాగుంది, లైవ్లీగా ఉందన్నమాట. లైవ్ మ్యూజిక్ వాయిస్తున్నారు అక్కడ. మాల్కి వచ్చి వెళ్తున్న ఫీలింగ్ ఉంది కానీ ఎయిర్పోర్ట్లో ఉన్న ఫీల్ అస్సలు లేదు. చాలా థీమ్ఫుల్గా, కలర్ఫుల్గా ఎయిర్పోర్ట్ మొత్తం డెకరేట్ చేశారు. నేను చూసిన అన్ని ఎయిర్పోర్ట్స్లో ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది ఎయిర్పోర్ట్. ఇక్కడ చూసారా, స్పేస్ సూట్స్ని డిస్ప్లే చేస్తున్నారు ఇక్కడ. వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా ఉంది. ఎంత ఆర్గనైజ్డ్గా డిజైన్ చేశారంటే టెన్ ఫిఫ్టీన్ స్టెప్స్కి వెళ్ళేటప్పటికి ఏదో ఒక డిస్ప్లే కానీ, లైవ్ మ్యూజిక్ కానీ, హైయర్ ఎడ్యుకేషన్ గురించి ఒక డెస్క్ పెట్టి అక్కడ చెప్తున్నారు వాళ్ళ గురించి. ఎయిర్పోర్ట్కి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఆగి ఫొటోస్ తీసుకుని వీడియోస్ తీసుకుని వెళ్తున్నారు. ఇక్కడ చూసారా కార్ని ఎంత బాగా డిజైన్ చేసి పెట్టారో. నెక్స్ట్ డిస్ప్లే చూడండి, ఇది ఎంత పెద్ద ఫోటో. దీని మీద చాలా మంది సెలబ్రిటీస్ ఉంటారు కదా, పెద్ద పెద్ద సెలబ్రిటీ సిగ్నేచర్స్ ఉన్నాయి. హూస్టన్లో సాకర్ మ్యాచెస్ ఉన్నాయంట. చాలా మంది ప్లేయర్స్ దిగారు. వాళ్ళంతా బ్లూ కలర్ జాకెట్స్ వేసుకున్నారు కదా, వాళ్ళంతా ప్లేయర్స్ అంట. ఎయిర్పోర్ట్ ఎక్స్ప్లోర్ చేసేంత టైం లేదు, లీజింగ్ ఆఫీస్లోకి వెళ్ళి కీస్ తీసుకోవాలి. సో త్వర త్వరగా వెళ్ళిపోతున్నాము. రెంటల్ కార్ తీసుకుని మనం లీజింగ్ ఆఫీస్కి వెళ్ళాలి. ఎయిర్పోర్ట్లోనే ట్రాన్స్పోర్టేషన్ అవైలబుల్ ఉంటుంది. రెంటల్ కార్ వరకు తీసుకెళ్తారు, ఫ్రీగానే అనమాట, ఛార్జ్ ఏం చేయరు. వాళ్ళు అడుగుతారు లగ్జరీలో కావాలా బడ్జెట్లో కావాలా అని. మేము బడ్జెట్లో కావాలి అని చెప్పేటప్పటికి ఎవీస్ బడ్జెట్ ట్రావెల్స్ అని ఉన్నాయి, అక్కడికి తీసుకొచ్చి డ్రాప్ చేశారనమాట. ఎండ చూసారా ఎంత ఉందో, ట్వంటీ ఎయిట్ డిగ్రీస్ ఉంది. పీక్ సమ్మర్లో కూడా మేము ట్వంటీ ఎయిట్ డిగ్రీస్ చూడలేదు కెంటకీ స్టేట్లో. మా కార్ రావడానికి టూ డేస్ పడుతుంది. సో టూ డేస్ అని చెప్పి మేము కార్ తీసుకున్నాము. మన లగేజ్ని బట్టి మనకి ఎలాంటి కార్ కావాలో చెప్పామనుకోండి, మన ప్రిఫరెన్సెస్ అన్నీ మనం వాళ్ళకి చెప్తే మనకి కార్ ప్రొవైడ్ చేస్తారు. Car charge with insurance one డేకి హండ్రెడ్ డాలర్స్. మా లగేజ్ అంతా కూడా పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది ఈ జిఎంసీలో. ఇక్కడ నుంచి మా కొత్త జర్నీ స్టార్ట్ అవుతుంది. కీస్ తీసుకుని పాలు కూడా పొంగించాను. ఆ వీడియో లింక్ కూడా డిస్క్రిప్షన్లో నేను ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలానే ఉండాలి. ఇంకొన్ని మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Thank you. Bye bye.